నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th June 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్నాయి ఈ మూడు బండ్లు ఇప్పుడు జగిత్యాలకు బయలుదేరినాయి. ఈ మూడు బండ్లకు కూడా రెండు బండ్లకు కస్టమర్లు డబ్బులు మొత్తం ఆన్లైన్ చేసిర్రు. ఒక బండి మన సొంతం అమ్మేది, దాని వీడియో కూడా యూట్యూబ్లో ఉంది, అప్లోడ్ చేస్తా చూడండి. అయితే మన ఢిల్లీ నుంచి బండ్లు పోతున్నాయి అంటే ఈ సార్ వాళ్ళు, ఈ సార్ హైదరాబాద్, ఈ సార్ది ప్రకాశం జిల్లా. సార్ మీ పేరు? సార్ పేరు మనోజ్. మీది? హైదరాబాద్ ఎక్కడ? హైదరాబాద్ ఎన్టీఆర్ నగరు. వీళ్ళిద్దరు ఇక్కడ ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన దేనిలో జాబ్ చేస్తారు. అయితే మేము ఢిల్లీ నుంచి ఇంటికి వెళ్తున్నాం బ్రదర్, ఏమైనా బండ్లు ఉన్నాయంటే రండి సార్, మూడు వెహికల్స్ వెళ్తున్నాయి అంటే వచ్చారు. మీరు కూడా అవసరం లేదు. ఈ మూడు బండ్లు కూడా ఇప్పుడు బై రోడ్ వస్తున్నాయి సార్. బానట్లు వాటి అన్నిటి పటాపట్. ఇది మారుతి ఎర్టిగా 2020 రిజిస్ట్రేషన్, ఆర్మూర్ దగ్గర వాళ్ళు డబ్బులు కొట్టిర్రు. ఇదేమో మన సొంతం బండి మారుతి Swift Dzire ZXi top end model, కేవలం 52,000 తిరిగింది. ఈ బండి ఏమో 2019 manufacturing, 2020 registration. ఇది ఆర్మూర్ వాళ్ళకు విత్ రిజిస్ట్రేషన్ 10,10,000కు వాళ్ళు అన్నారు, 10,20,000 నేనన్నా. ZDI top end model. అయితే ఇక వాళ్ళు 10,000 కాడ ఏముంది అన్న, బండి వచ్చినాక నచ్చితే మేము 10,000 ఇస్తా అన్నారు. సరే సార్, నో ప్రాబ్లం అని చెప్పిన. ఈ బండి ఏమో మంచిర్యాల వాళ్ళకు 3,65,000కు, ఎన్ఓసి ఇన్సూరెన్స్ అయిపోతే 14,000 చిల్లర ఇన్సూరెన్స్ అయింది. అన్నీ కలుపుకొని 3,65,000కు మాట్లాడిన. కమిషను, డీజిల్, టోల్ గేట్లు అవన్నీ వేరే ఉంటాయి. ఈ మూడు బండ్లు ఇప్పుడు, నీ ఐఫోన్లో ఒక ఫోటో దిగి అట్లనే దూరంకి వెళ్ళి. మూడు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. ఈ బండ్లతో పాటు వాళ్ళు ఇద్దరు కస్టమర్లు కూడా వస్తా అంటే రమ్మని చెప్పిన. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ డిజైర్, ఇది టూరు చాబీ ఇది. ఇది మంచిర్యాల జిల్లా నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. ఇప్పుడు ఈ బండి బయలుదేరుతుంది. ఈ బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, నార్మల్ ఏసీ వచ్చింది, JVC company music system వచ్చింది, టూ పవర్ విండోస్ వస్తాయి, manual transmission, 1248 cc diesel engine, లీటర్కు 24-25 mileage ఇస్తుంది. ఈ బండి మంచిర్యాల వాళ్ళకి అమ్మిన సార్, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది టూరెస్. ఇదేమో ఆర్మూర్ వాళ్ళకి అమ్మిన, ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. విత్ రిజిస్ట్రేషన్ 10,10,000కు అమ్మిన. వాళ్ళు 10,20,000 అంటే 10,000 అన్నారు. సరే సార్, జగిత్యాల వచ్చినాక బండి చూసుకొని మీకు నచ్చితే 10,000 ఇయ్యరు, లేకపోతే లేదని చెప్పిన. ఈ బండి కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. ఇది 1498 cc diesel engine. బండికి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఇంటీరియర్ ఏ టవల్ తీయ పిల్ల, సీట్ మీద టవల్ తీ చూపెడదాం. ఆటో క్లైమేట్ వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉందా దీనికి? పుష్ బటన్ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఈ బండి కూడా అమ్ముడు పోయింది సార్. కస్టమర్ మన నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు పైసలు. ఆర్మూర్ వాళ్ళది, మనమే పేపర్లు చేసి ఇవ్వాలి. ఇంకా నేను ఎన్ఓసి అప్లై చేయలేదు. ఇది కూడా ఇప్పుడు బయలుదేరుతుంది.
ఢిల్లీ నేను నిన్న వచ్చిన సార్. నిన్న వచ్చి ఇప్పటి వరకు ఐదు వెహికల్స్ తీసుకున్నా మొత్తం. ఒక ఇన్నోవా క్రిస్టాకు నిన్న నైట్ అడ్వాన్స్ వచ్చింది. ఈరోజు ఉదయం పెద్దపల్లి నుంచి ఒకసారి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ 18 మోడల్కి అడ్వాన్స్ పంపించిండు. ఇక ఇదేమో మన సొంతం బండి సార్. రేపు జగిత్యాలలో ఉంటుంది, వచ్చి చూసుకోరి, నచ్చితే మాట్లాడుకోవచ్చు. 2011 జనవరి, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 52,000 మాత్రమే తిరిగింది, showroom track reading. Maruti Swift Dzire ZXi top end model, seal టైర్లు ఉన్నాయి. ఇది ఒక గవర్నమెంట్ రిటైర్డ్ ఆఫీసర్ది బండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది సార్. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు, బాగా బంపర్లతో సహా, ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప. ఇది కూడా ఇప్పుడు బయలుదేరుతుంది. స్టెప్ని కూడా దీనికి అలాయ్ వీల్స్ ఇచ్చిండు. ఈ మూడు బండ్లు ఇప్పుడు వెళ్తున్నాయి సార్. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. రేపు కూడా ఒక రెండు బండ్లు పంపిస్తా. ఎవరైనా పోయేటోళ్ళు ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. హే బౌల బండి కాడ నిలబడు పో. శ్రావణ్, నీది ఇదా? ఓకే.